Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, మనకి SSC GD results అయితే రావడం జరిగింది, మీరు అందరూ చూసే ఉంటారు. అయితే చాలామంది ఏంటంటే, సార్ ఈ కట్ ఆఫ్ అనేది చాలా పెరిగింది, అసలు దీనికి కారణం ఏంటి? నాకు యాక్చువల్గా వాట్సాప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కట్ ఆఫ్ ఇంతలా పెరిగింది, అలాగే కొంతమందికి నార్మలైజేషన్లో చాలా మార్కులు కలిసాయి, ఫిఫ్టీన్ వరకు సెవెంటీన్ వరకు కలిసాయి, మరి కొంతమందికి మార్క్స్ కూడా తగ్గాయి, అసలు దీనికి కారణం ఏంటి? అలాగే ఈ cut off next cut off కూడా ఎలా ఉండిపోతుందా, అంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఉంటుంది కదా, దానికి కూడా ఎలానే ఉంటుందా, ఇంకేమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందా, ఇంకా పెరిగే అవకాశం ఉందా, అండ్ దాంతోపాటుగా అసలు నోటిఫికేషన్ ఆగస్టులోనే వస్తుందా, ఇంకా టైం పడుతుందా అనేవి చాలా డీటెయిల్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే నాకు చాలామంది వాట్సాప్లో మన మెసేజ్ చేస్తున్నారు, ఎందుకంటే మనకి వాట్సాప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ మనం ఆన్సర్ ఇవ్వలేక ఈ విధంగా మనం వీడియో చేయడం అయితే జరుగుతుంది. చాలా డీటెయిల్గా వీడియో ఉంటుంది. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. రైట్, వీళ్ళందరూ కూడా మనకి లాస్ట్ టైం SSC GDలో మన దగ్గర సెలెక్ట్ అయిన పిల్లలండి. వీళ్ళందరూ కూడా అండి, అంటే వీళ్ళందరూ ఒకే బ్యాచ్ నుంచి ముప్పై మూడు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది చాలా జెన్యూన్ రిజల్ట్స్ అండి. అందరిలో నేను వందలు వేలు అని చెప్పి ఏవేవో ఫోటోలు చూపించట్లేదు, డైరెక్ట్గా మన దగ్గర సెలెక్ట్ అయిన పిల్లలు. అండ్ వీళ్ళు సెలెక్ట్ అయిన వీడియో కూడా ఒక సక్సెస్ మీట్లో చేయడం జరిగింది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో కూడా ఇస్తున్నాను, అది చూడండి. నెక్స్ట్ దీంతో పాటుగా ఒకవేళ మీరు కూడా ఇలా జాబ్ సాధించాలని టార్గెట్ ఉంటే ఖచ్చితంగా రండి. మనకి ట్వంటీ టూ బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఈ ట్వంటీ టూన బ్యాచ్ స్టార్ట్ అయ్యి మీకు ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఎస్పెషల్లీ SSC GD కోసం అండి, అంటే ఇది ఏ బ్యాచ్లో మిక్సింగ్ ఉండదండి, ఎస్పెషల్లీ జీడీ వరకే ప్రత్యేకంగా బ్యాచ్ ఉంటూ వాళ్ళకి ఆ జీడీ సిలబస్ని చాలా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం అండి, నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, మీకు నిజంగా మ్యాథ్స్ డౌట్ ఉంటే, ఇంగ్లీష్ డౌట్ ఉంటే ఖచ్చితంగా మన అకాడమీకి రండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఎన్ని అకాడమీలో ఎన్ని ఇన్స్టిట్యూట్లో మీరు కోచింగ్ తీసుకున్నా గ్యారంటీకి చెప్పగలనండి, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాథ్స్ నేర్చుకోగలను అనే కాన్ఫిడెన్స్ అయితే నేను తెప్పించగలనండి. ఆ ధైర్యం నా నాకైతే ఉంది, ఖచ్చితంగా రండి. అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం ఏంటంటే, మీరు SSC GD కోసం హైదరాబాద్, కాకినాడ ఇట్లాంటి ఏరియాలో దీనికి సుమారుగా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు ఫీజులు తీసుకుంటున్నారండి. మన దగ్గర అయితే వాళ్ళు తీసుకున్న ఫీజులో హాఫ్ ఫీజు కూడా, సగం ఫీజు కూడా మనం తీసుకోవట్లేదండి. చాలా తక్కువ ఫీజుతో material and classes, online exams and offline exams కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, మీరు బయట అంటే మీరు హైదరాబాద్, కాకినాడ ఇలాంటి నగరాల్లో ఏం జరుగుతుందంటే, అక్కడ కోచింగ్కి వెళ్ళేటప్పటికి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక టాపిక్ పర్సంటేజ్ ఈరోజు స్టార్ట్ చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టాపిక్ అయిపోతుంది. ఇక్కడైతే అలా కాదండి, మీకు ఆ టాపిక్ క్లియర్గా ఒక్కొక్క టాపిక్ని ఫైవ్ టు సిక్స్ డేస్ డీటెయిల్గా మీతో చేయించి ఇక్కడ మీకు పూర్తిగా నేర్పడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ అండి, మీరు ఎక్కువ మార్క్స్ తెచ్చుకునేటట్టు చేసే బాధ్యత మాది. కావాలంటే మీరు అకాడమీకి రండి. నాన్ లోకల్ పిల్లలు ఎవరైనా వచ్చేటప్పుడు మాకైతే ఫస్ట్ ఫీజు ఏం పే చేయనక్కర్లేదు. చాలా దగ్గరలో ఏం జరుగుతుందంటే జాయిన్ అయిన ఫస్ట్ డే మొత్తం ఫీజు కలెక్ట్ చేస్తున్నారు. మన దగ్గర అలా ఏమి ఉండదండి. డైరెక్ట్గా వచ్చి ఒక టెన్ డేస్ మీరు కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి. సార్ మాకు నచ్చింది, చాలా బాగుంది, మాకు కాన్ఫిడెన్స్ ఉంది సార్ అన్నప్పుడు మాత్రం ఫీజు కట్టండి. ఇది వాస్తవం అండి. మీరు వచ్చి చూడండి, ఓకేనా? మీకు ఖచ్చితంగా జాబ్ రావాలంటే మనల్ని ఫాలో అవుతుండండి. ఎందుకంటే మంచి సెలక్షన్స్ మేము టార్గెట్గా ఉన్నాం. మాకు ఎక్కువ జాబ్స్ మీతో కొట్టించాలనుంది. మీకు కావాల్సింది ఒక జాబ్, మీకు జాబ్ కావాలి, మాకు జాబులు కావాలి. కానీ మీ టార్గెట్ మా టార్గెట్ ఒకటే కాబట్టి ఖచ్చితంగా రండి, మనందరం కలిసి మీకు ముందుకు తీసుకెళ్ళే బాధ్యత మాది, ఓకేనా? నెక్స్ట్ మరి ఈ వీడియోలో ఉన్నటువంటి మనం ఈ కట్ ఆఫ్ కోసం మాట్లాడుకుంటున్నాం కదా, అసలు ఈ కట్ ఆఫ్ పెరగడం కారణం ఏంటి? రియల్లీ ఓ మాట చెప్తున్నాను, మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి. ఆ వీడియోలో అసలు ఈ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది, ఎన్ని మార్క్స్, ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేస్తే జాబ్ వస్తుంది అనేది నేను చాలా డీటెయిల్గా ఆల్రెడీ ఎగ్జామ్ అవ్వకముందే చేస్తున్నానండి, చాలా క్లియర్గా. కావాలంటే ఆ వీడియో చూడండి. నేను పర్ఫెక్ట్ అనాలిసిస్ ఉంటే చెప్తాను, లేకుంటే చెప్పను. ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను, మీరు ఈసారి జాబ్ రావాలంటే నలభై నుంచి నలభై ఐదు బిట్లు మీరు కానీ రైట్ అటెంప్ట్ చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పి నేను ఈ ఎగ్జామ్ అవ్వకముందే మీకు నేను వీడియో చేయడం జరిగిందండి. మీరు కావాలంటే వీడియో చూడండి, మన దీంట్లో ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే అప్పుడు అలా చెప్పానంటే అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ ఒకటి కారణం ఏంటంటే ఎగ్జామ్ తెలుగులో ఉంటుందండి. గతం కొన్ను ఇప్పటికీ తేడా, ఫస్ట్ ఎగ్జామ్ తెలుగులో ఉండడం అదొక మెయిన్ రీజన్. దాన్ని ఇవన్నీ నేను అనాలిసిస్ చేసి forty five bits or forty bits పెడితే సరిపోద్దని చెప్పాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ కానీ ఫార్టీ ఫైవ్ కానీ పెడితే, ఫార్టీ ఫైవ్ పెడితే నైంటీ రైట్ అవుతాయి. దాని మీద నార్మలైజేషన్ పదో పదిహేను కలిస్తే హండ్రెడ్ అవుతాయి. లేదా మీరు ఫార్టీ బిట్స్ రైట్ చేస్తే ఎయిటీ మార్క్స్ వచ్చాను, ఎయిటీకి plus ten or plus fifteen కానీ జరిగి ఉంటే మీకు కట్ ఆఫ్లో ఈజీగా ఉండుందరు. నేను ఏదైతే అనాలిసిస్ చేశానో అది క్లియర్గా ఫాలో అవ్వండి. చాలా క్లియర్ అనాలిసిస్ ఉంటే నేను వీడియో చేస్తాను, లేకుంటే చేయను. అట్ the same time మరి ఈ కట్ ఆఫ్స్ ఇలా పెరగడం కారణం మెయిన్ ఒక రీజన్ ఎగ్జామ్ తెలుగులో ఉంది. ఇంకా మోర్ ఓవర్ ఇంకొక రీజన్ అంటే నేను గత ఐదు SSC GD నోటిఫికేషన్ అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి నోటిఫికేషన్లో వేరియేషన్స్ వస్తున్నాయి. అంటే గత నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి అండ్ that before నోటిఫికేషన్కి చాలా వేరియేషన్స్ వస్తున్నాయి. ఏంటో వేరియేషన్స్ అంటే ఈసారి ఎగ్జామ్ తెలుగులో రావడం, at the same time negative marking కూడా కొంత తేడా ఉంది, లాస్ట్ ఇయర్లో కాకుండా నెగిటివ్ మార్కింగ్ కూడా తేడా రావడం. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ పేపర్ అనేది చాలా ఈజీగా అయితే ఉండడం జరిగిందండి. ఇది వాస్తవం. అంటే గత పేపర్స్తో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన SSC GD పేపర్స్ అయితే చాలా ఈజీగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది మ్యాథ్స్ రీజనింగ్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. దానివల్ల కొంత కట్ ఆఫ్ పెరిగింది. కట్ ఆఫ్ పెరిగింది అంటే మరీ భారీగా అయితే పెరగలేదండి, కొంతవరకు పెరిగిందని చెప్పొచ్చు. ఆ ఎగ్జామ్ తెలుగులో ఇవ్వడం అండ్ ఎగ్జామ్ పేపర్ ఈజీగా ఉండడం, ఈ రెండు కారణాల వల్ల కొంత కట్ ఆఫ్ అనేది మనకి పెరగడం జరిగిందండి. ఇది ఫస్ట్. అంటే మరి నెక్స్ట్ నోటిఫికేషన్స్కి ఎలానే జరగబోతుందంటే ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్తున్నానండి, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా అసలు నోటిఫికేషన్ ఇప్పటి వరకు రాలేదు, ఇంకా అయినప్పుడు కూడా ముందే ఎంత డీటెయిల్గా చెప్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా మీరు అక్కడ ఎయిటీ బిట్స్ ఇస్తే ఎయిటీలో ఫార్టీ ఫైవ్ బిట్స్ రైట్ చేయండి, మీకు ఎందుకు జాబ్ రాదో చెప్తాను. మీరు ఎందుకు కట్ ఆఫ్లో కట్ ఆఫ్లో ఉంటారో నేను చెప్తాను. ఖచ్చితంగా ఉంటారండి. నా అనాలిసిస్ ప్రకారం మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఇదే కట్ ఆఫ్ ఫాలో అయిపోతుంది. దీనికన్నా పెరిగితే ఒక ఐదు నాలుగు మార్కులు పెరుగుతాయి, కానీ మీరు ఫార్టీ ఫైవ్ బిట్స్ రైట్ అంటే చేస్తే ఖచ్చితంగా మీరు కట్ ఆఫ్ గ్యారంటీ, జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి నువ్వు ఎలా రెడీ అవ్వాలనేది ఇవన్నీ తెలిస్తే కదా నెక్స్ట్ నోటిఫికేషన్స్కి ఎలా రెడీ అవ్వాలో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇండియన్ క్రికెట్ టీము ఆస్ట్రేలియాకి వెళ్తుంది కదా, వెళ్ళే ముందు ఏం చేస్తారు? అక్కడ పిచ్చెస్ ఎలా ఉన్నాయి, ఏంటి పొజిషన్, ఎలా ఆడాలి అని ముందు అనాలిసిస్ చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న కండిషన్స్ పరంగా మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఎలా ఉండబోతుంది అనే దాని ప్రకారం వెళ్ళాలంటే ఫస్ట్ ఇవన్నీ తెలియాలి మనకి. ఇవన్నీ తెలిస్తే కదా నెక్స్ట్ మనం ఈ హర్డిల్స్ అన్నీ మనం ముందుకు తీసుకుని వెళ్ళగలం, ఈజీగా ముందుకు వెళ్ళగలం. ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకోవాలి. నోటిఫికేషన్లో నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో కూడా మీరు forty five bits right attempt చేయగలిగితే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్, అసలు ఆగస్ట్లో నోటిఫికేషన్ వస్తుందా రాదా? ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్స్ లేట్ అయ్యాయి కదా, నోటిఫికేషన్ లేట్ అవుతుందా లేదా చాలామంది డౌట్. నా అంచనా ప్రకారం ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఇప్పుడు డేట్ ఇచ్చారు. మ్యాక్సిమం ఒకవేళ ట్వంటీ సెవెంత్ రావచ్చు. ఒకవేళ మిస్ అయితే, మహా అయితే మిస్ అయితే ఒక ten days fifteen days miss అంటే లేట్ అవుతుంది. అంటే సెప్టెంబర్ సెకండ్ వీక్ అలా ఛాన్స్ ఉంది, అంతేగాని మరీ లేట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. మ్యాక్సిమం ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నుంచి సెప్టెంబర్ సెకండ్ వీక్ లోగా పక్కా అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అండ్ ఎన్ని పోస్టులు రాబోతున్నాయి అనేవి నేను తర్వాత వీడియోలో డీటెయిల్గా చేస్తాను. అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం అంటే అసలు ఈసారి నార్మలైజేషన్లో డిఫరెంట్గా చాలామందికి మార్క్స్ అనేవి కొంత తగ్గడం జరిగింది. అవన్నీ ఎందుకు తగ్గాయి అవన్నీ నేను ఒక వీడియోలో పూర్తిగా చేస్తాను. అండ్ మీకు కానీ ఖచ్చితంగా జాబ్ రావాలి ఎస్ఎస్సి జీడీలో అని అనిపిస్తే బ్యాచ్ అనేది ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీకు ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఆ నెంబర్ మీరు ఫాలో అయ్యి కాంటాక్ట్ చేసి రండి. టెన్ డేస్ ఎవరైతే నాన్ లోకల్ వస్తారో వాళ్ళైతే టెన్ డేస్ వినండి. విని మాకు నచ్చింది సార్, మీరు అన్నట్టు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్, మ్యాథ్స్ మీ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర నేర్చుకోలేము అనే కాన్ఫిడెన్స్ వస్తేనే మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా friends, thank you. Meet again next video.